నమస్తే అండి. I'm Shivaleela, law of attraction coach and tarot reader. Viswam tarot triple three nine ఛానల్కి స్వాగతం అండి. ఓం నమ శివాయ, శ్రీమాత్రే నమః. చెప్పండి యూనివర్స్, చెప్పండి ఏంజల్స్. ఈరోజు మనం తీసుకునేటువంటి కంటెంట్ ఏంటంటే ఫార్టీ అవర్స్ లైఫ్లో శ్రీమాత్రే నమః. చెప్పండి యూనివర్స్, ఏంజల్స్, చూసి మా వ్యూవర్స్ యొక్క లైఫ్లో విత్ ఇన్ ఫార్టీ అవర్స్లో జరుగుతుందో చెప్పండి యూనివర్స్. మీరు కూడా అనుకోండి, విత్ ఇన్ ఫార్టీ ఎయిట్ అవర్స్లో మా లైఫ్లో ఏం జరగబోతుంది చెప్పండి యూనివర్స్, చెప్పండి ఏంజల్స్ అని చెప్పేసి మీరు కూడా అనుకోండి. ఓం నమ శివాయ, శ్రీ మాత్రే నమః. Thank you అండి, thank you so much అండి. ఓం నమ శివాయ, శ్రీ మాత్రే నమః. మనం ఒక లలితానామాన్ని అయితే తీసుకుందామండి. ఓం నమ శివాయ, శ్రీ మాత్రే నమః. ఓం ఐం హ్రీం శ్రీం తిరోధానకరి నమః అనేటువంటి నామాన్ని తీసుకుందామండి. తాను సృష్టించిన ఈ విశ్వములోని జీవులన్నిటినీ పరమాణువు సహితముగా మరుగుపరిచి వాటిని దాచి ఉంచుటకు ఈశ్వరునే సృష్టించిన తిరోధానకరి. శుద్ధ సాత్వగుణ స్వరూపుడు ఈశ్వరుడు తిరోధానమును నిర్వహించు దేవుడవుతాడు. ఆ ఈశ్వరుని చైతన్యము జగన్మాత లలిత, అందుకే అయినది ఆమె తిరోధానకరి. ఆ భక్తులకు భగవంతుని దర్శనము కాకుండా మాయతో వారిని బీజరూపమున ఉంచి తన ఉదరములో భద్రముగా దాచి మరల సృష్టించును జగదీశ్వరి లలితామాత. ఇదండి. ఓం నమ శివాయ, శ్రీ మాత్రే నమః. మనము సెఫల్ చేసుకున్నాం కదండి, మళ్ళీ ఒకసారి చేసుకుందాము. ఓం నమ శివాయ, శ్రీ మాత్రే నమః. చెప్పండి యూనివర్స్, చెప్పండి ఏంజల్స్, చూసే మా వ్యూవర్స్ యొక్క లైఫ్లో విత్ ఇన్ ఫార్టీ ఎయిట్ అవర్స్లో ఏం జరగబోతుంది చెప్పండి యూనివర్స్. ఓం నమ శివాయ, శ్రీ మాత్రే నమః. ఓం నమ శివాయ, శ్రీ మాత్రే నమః.
Thank you అండి. Thank you so much అండి. ఓం నమ శివాయ, శ్రీ మాత్రే నమః. డెత్ కార్డ్ వచ్చిందండి ఫస్ట్ ఫస్టే. ఓం నమ శివాయ, శ్రీ మాత్రే నమః. Okay, Knight of Swords, Knight of Wands, Queen of Swords, Ten of Pentacles. ఓం నమ శివాయ, శ్రీ మాత్రే నమః. The Hierophant. ఓం నమ త్రీ ఆఫ్ వాండ్స్. ఓం నమ శివాయ, శ్రీ మాత్రే నమః. The strength. Okay అండి. Wheel of fortune. ఓం నమ శివాయ, శ్రీ మాత్రే నమః. Ten of Cups, the Magician, King of Cups, Four of Swords అనేది ద ఇది బాటమ్ ఆఫ్ the deck వచ్చేసి ఏది సిక్స్ ఆఫ్ స్వార్డ్స్ అండి. ఓం నమ శివాయ, శ్రీ మాత్రే నమః. ఇప్పుడు రీడింగ్లోకి వెళ్దామండి మనము. ఓం నమ శివాయ, శ్రీ మాత్రే నమః. ఫస్ట్ ఫస్ట్లే మనకు డెత్ కార్డ్ అయితే వచ్చిందండి. మీ లైఫ్లో ఏమైనా ఉన్నా అవైతే ఆ సమస్యలన్నీ అయితే తొలగిపోతాయండి. డెత్ కార్డ్ వచ్చిందంటే న్యూ లైఫ్ స్టార్ట్ అవ్వబోతుంది. అవన్నీ మీ లైఫ్లో ఏ ఉన్నా డెత్ అయ్యి న్యూ లైఫ్ అయితే స్టార్ట్ కాబోతుంది. మీరు దేని గురించో అయితే నిద్రలేని రాత్రులు గడుపుతున్నారండి. ఒకవేళ ఏ సందర్భ గురించి అయినా, పర్సన్స్ గురించి అయినా, ఆపర్చునిటీస్ గురించి అయినా, లేకుంటే రిలేటివ్స్ గురించి అయినా, జాబ్ గురించి అయినా, ఇలాంటి నిద్రలేని రాత్రుల నుంచి అయితే మీరు ఫార్టీ ఎయిట్ అవర్స్లో బయటపడబోతున్నారండి. ఇప్పుడైతే మీరు నిద్రలో కూడా జరిగినటువంటి ఏవైతే సాడ్ సిచ్యువేషన్స్ ఉంటాయో వాటి గురించి దీర్ఘంగా ఆలోచిస్తూ ఉంటారండి. నిద్రలో కూడా అవే కలలు రావడము అట్లా జరుగుతుందండి. కానీ అలాంటి సిచ్యువేషన్ నుంచి అయితే మీరు విత్ ఇన్ ఫార్టీ ఎయిట్ అవర్స్లో మాత్రము బయటపడబోతున్నారండి. Thank you అండి. Thank you so much అండి. ఓం నమ శివాయ, శ్రీ మాత్రే నమః. మీరైతే ఏంది ఇలాంటి జ ఇలా జరగడానికి ఏంది సిచ్యువేషను అని చెప్పేసి అయితే దీర్ఘంగా ఆలోచించి ఆ బయటపడడానికి మార్గాలు అయితే వెతుకుతారండి. ఓం నమ శివాయ, శ్రీ మాత్రే నమః. మీరు ఒక బాస్ చేతిలో కానీ, ఒక పర్సన్ చేతిలో కానీ, లేకుంటే మీ ఫ్యామిలీ మెంబర్స్ చేతిలో కానీ ఉంటే గాన వాళ్ళ హ్యాండ్ ఓవర్లో మీరుండి వాళ్ళు చెప్పినట్లు మీరు వింటూ గాన ఉండి, అంటే ఒక అజమాయిషి చెలాయించే వారి చేతిలో గాన మీరుంటే అలాంటి సిచ్యువేషన్ నుంచి కూడా మీరు బయటపడబోతున్నారండి. అలాంటి సందర్భం నుంచి కూడా మీరు బయటపడబోతున్నారు. మీరు సొంతంగా మీరైతే స్వయంగా ఉండబోతున్నారండి. అవన్నీ అలాంటి సిచ్యువేషన్ నుంచి ఆ సిచ్యువేషన్స్ అన్నీ మీ లైఫ్లో డెత్ అయిపోతున్నారండి. మీరు కూడా స్వేచ్ఛగా స్వేచ్ఛాయుత జీవితాన్ని అయితే గడపబోతున్నారు. విత్ ఇన్ ఫార్టీ ఎయిట్ అవర్స్లో మీ వీల్ ఆఫ్ ఫార్చ్యూన్ వచ్చిందంటే మీ టైం అయితే మారబోతుందండి. సాడ్ టైంలో నుంచి గుడ్ టైంలోకి మీరు అడుగు పెట్టబోతున్నారండి. ఓం నమ శివాయ, శ్రీ మాత్రే నమః. మీరైతే మీ లైఫ్లోకి అయితే ఆపర్చునిటీస్ అయితే రాబోతున్నాయండి. న్యూ ఆపర్చునిటీస్ కానీ న్యూ పర్సన్స్ కానీ మీ లైఫ్లోకి రాబోతున్నారు. వీళ్ళు మీకు లైఫ్ లాంగ్ కూడా తోడు ఉండబోతున్నారండి. Thank you అండి, thank you so much. ఒకవేళ ఓల్డ్ పర్సన్స్ అయితే వాళ్ళు మీ దగ్గర నుంచి లేకుండా, అంటే మీ రిలేటివ్స్ అనుకోవచ్చు, పేరెంట్స్ అనుకోవచ్చు, లేకుంటే తోబుట్టువులు అనుకోవచ్చు, వాళ్ళు మీ దగ్గర ఇన్ని రోజులు మాట్లాడకుండా ఉంటే గన వాళ్ళు మీ దగ్గర మాట్లాడడానికి అయితే స్ట్రెంత్ అవుతూ ఉన్నారండి. ఇన్ని రోజులు మా పర్సన్ దగ్గర నేను ఎందుకు మాట్లాడలేదు, ఎందుకు నేను వాళ్ళని పట్టించుకోలేదు అని చెప్పేసి అయితే వాళ్ళు మీ దగ్గర మాట్లాడడానికైతే వాళ్ళైతే స్ట్రెంత్ అవుతూ ఉన్నారు. మీ దగ్గరికి అయితే రాబోతున్నారండి. వాళ్ళు కూడా మీతో మాట్లా మాట్లాడని మీతో మాట్లాడని వ్యక్తులు కూడా మీతో మాట్లాడబోతున్నారండి. ఇన్ని రోజులు మాట్లాడకుండా ఉంటే గాన. ఓం నమ శివాయ, శ్రీ మాత్రే నమః. మీరే కరెక్ట్ పర్సన్స్ అని చెప్పేసి అయితే వాళ్ళు ఆలోచిస్తూ ఉన్నారండి. మీరైతే మీలాంటి వాళ్ళను ఒకవేళ లవర్స్గానైతే మీలాంటి వాళ్ళను మ్యారేజ్ చేసుకుంటే చాలా బాగుంటుంది అని చెప్పేసి, ఫ్యామిలీ పరంగా హ్యాపీగా ఉండొచ్చు అని చెప్పేసి అయితే వాళ్ళైతే అనుకుంటూ ఉన్నారండి. మిమ్మల్ని ఒక ఫ్యామిలీ పర్సన్గా వాళ్ళు చూస్తూ ఉన్నారు. మీ లైఫ్కి వచ్చేటువంటి పర్సన్స్ మీకు మంచి ఫ్యామిలీగా ఉండాలి అని చెప్పేసి అయితే వాళ్ళ ఆలోచనలు ఉన్నాయండి. వాళ్ళని మీరు యాక్సెప్ట్ చేయొచ్చండి. న్యూగా వచ్చే పర్సన్స్ని కానీ లేకుంటే ఓల్డ్ పర్సన్స్ న్యూగా మారి వస్తే కూడా వాళ్ళని మీరు యాక్సెప్ట్ చేయండి అండి. మీ పర్సన్స్ కానీ మీరు కానీ ఏమనుకుంటున్నారంటే మిమ్మల్ని ఒక మెజిషియన్ లాంటి పర్సన్స్ అంట మీరు. మీ పర్సన్స్ కూడా అలాగే అనుకుంటూ ఉన్నారండి మీ గురించి. ఏంది, మీరు డబ్బు కానీ జాబ్ కానీ కెరియర్ కానీ రిలేషన్ కానీ అన్నీ సాధించేటువంటి వ్యక్తులు. మీరు కూడా విత్ ఇన్ ఫార్టీ ఎయిట్ అవర్స్లో మీరు ఏది ఎలాంటి జాబ్లో అయితే కెరియర్ బాగుంటుంది అని చెప్పేసి, డబ్బు ఏ దాంట్లో అయితే ఎక్కువ మనీ వస్తుంది అని చెప్పేసి, ఆ మనీ ఎక్కువ వచ్చేటువంటి ఆపర్చునిటీస్ను మీరు ఎంచుకోవడం అయితే జరుగుతుంది. మీరైతే మంచి లైఫ్ని డిసైడ్ చేసుకోబోతున్నారండి. విత్ ఇన్ ఫార్టీ ఎయిట్ అవర్స్లో మీరు వచ్చేటువంటి ఆపర్చునిటీస్ను మీరు రిసీవ్ చేసుకుంటారు. వాటిని వాటిని సాధించడానికి మీరైతే ప్రయత్నం చేస్తారండి. ఈ ఇక్కడ చూడండి, మీకైతే డబ్బుకైతే విత్ ఇన్ ఫార్టీ ఎయిట్ అవర్స్లో మీకు ఏ లోటు ఉండదండి. మీకు ఆకస్మిక ధనప్రాప్తి కూడా కలగబోతుందండి. మీకు వచ్చేటువంటి ఎవరైనా మీతో మనీ తీసుకుని ఇవ్వకుంటే ఉంటే వాళ్ళు మీకు ఇవ్వబోతున్నారండి ఈ ఫార్టీ ఎయిట్ అవర్స్లో. ఇంకా మీరు ఎవరినైనా ఒకవేళ మనీ హెల్ప్ అడిగి ఉంటే వాళ్ళు కూడా మీకు హెల్ప్ చేయబోతున్నారండి. Thank you అండి, thank you so much. మీకు బ్యాంకు లోన్లు అట్లా ఉంటే కూడా ఫార్టీ ఎయిట్ అవర్స్లో మీకు వచ్చేటువంటి అవకాశం ఉందండి. Thank you అండి, thank you so much అండి. ద హెరపెంట్ అంటే ఏది మీకు మీకు భగవంతుని ఆశీస్సులు కూడా, యూనివర్స్ బ్లెస్సింగ్స్ కూడా మీకు ఉండబోతున్నాయండి. మీ కుల గురువుల బ్లెస్ బ్లెస్సింగ్స్ కూడా ఉండబోతున్నాయి. మీ పెద్దవాళ్ళ బ్లెస్సింగ్స్ కూడా మీకు ఉండబోతున్నాయండి. చాలా మంచిగా ఉంది. లాస్ట్కి లాంగ్ డిస్టెన్స్లో ఉన్నటువంటి మీ పర్సన్స్ కూడా, ఒకవేళ ఓల్డ్ పర్సన్స్ మీ పర్సన్స్ ఎవరైనా లాంగ్ డిస్టెన్స్లో ఉన్న వ్యక్తులు పర్సన్స్ అయితే మిమ్మల్ని కలవడానికి రాబోతున్నారండి ఫార్టీ ఎయిట్ అవర్స్లో. మీకైతే చాలా బాగుందండి. ద హెరపెంట్ అంటే మీకు బాబా లాంటి ఆశీర్వాదాలు సమృద్ధిగా ఉండబోతున్నాయండి. ఫార్టీ ఎయిట్ అవర్స్లో మీ రీడింగ్ అయితే చాలా బాగుందండి. ఈ రీడింగ్ని క్లైమ్ చేసుకోవడానికి త్రిబుల్ ఫైవ్ అని టైప్ చేసి రీడింగ్ని క్లైమ్ చేసుకోండి. ఓం నమ శివాయ, శ్రీ మాత్రే నమః. చాలా మంచి రీడింగ్ అండి. మీ లైఫ్లోకి న్యూ ఆపర్చునిటీస్ అయితే రాబోతున్నాయండి. మీరు మీ లైఫ్లోకి వచ్చేటువంటి పర్సన్స్ కూడా గత జన్మానుసారంగానే మీ లైఫ్లోకి రాబోతున్నారు. ఓం నమ శివాయ, శ్రీ మాత్రే నమః. మీరు ఈ ఫార్టీ ఎయిట్ అవర్స్లో ఎవరి గురించి ఏం పట్టించుకోకుండా మీరు ఒక సర్కిల్ లాగా ఏర్పాటు చేసుకొని మీ గురించి మీరే, మీ లైఫ్ ఏంది, మీ గ్రోత్ ఏంది, మీ జాబ్ ఏంది, మీ కెరియర్ ఏంది, వీటి మీదనే ఎక్కువ ఫోకస్ పెట్టి వేరే వాళ్ళ గురించి, వేరే వాళ్ళ లైఫ్లో ఏం జరుగుతుందో వాళ్ళకి హెల్ప్ చేద్దాం అలాంటిదంటే చేస్తారు. కానీ ఓవర్గా చేయకుండా మీదైతే మీరు మీ లైఫ్ మీద మీరు ఎక్కువైతే ఫోకస్ పెట్టబోతున్నారండి. Thank you అండి, thank you so much అండి. ఇదండి రీడింగ్. త్రిబుల్ ఫైవ్ అని టైప్ చేసి ఈ పాజిటివ్ ఎనర్జీని మీరు క్లెయిమ్ చేసుకోండి. సారీ అండి, మిమ్మల్ని ఏమైనా బాధ పెట్టి ఉంటే. ఒక ఒక మెసేజ్ని చూసే కదండి వేరే వాళ్ళు చూసే వాళ్ళకి ఆ నెగిటివ్ మెసేజ్లు మళ్ళీ ఇబ్బంది పడతారని చెప్పేసి నేను అలా చేశానండి, ఏమనుకోవద్దు. Thank you అండి, thank you so much అండి. ఓం నమ శివాయ, శ్రీమాత్రే నమః.
ఇప్పుడు మనము ఏంజల్ గైడెన్స్ అయితే తీద్దామండి. ఈ ఛానల్ ముఖ్య ఉద్దేశం అయితే టెంపుల్స్ గురించి అండి. ఓం నమ శివాయ, శ్రీ మాత్రే నమః. చెప్పండి యూనివర్స్, చెప్పండి ఏంజల్స్, చూసే మా వ్యూవర్స్కి మీరు ఇచ్చేటువంటి గైడెన్స్ అండ్ సజెషన్స్ చెప్పండి యూనివర్స్. ఓం నమ శివాయ, శ్రీ మాత్రే నమః. మెడిటేషన్ బ్రింగ్ ఆన్సర్స్ అండి. ఓం నమ శివాయ, శ్రీ మాత్రే నమః. గెట్ మోర్ ఇన్ఫర్మేషన్ అండి. నా నుంచి అయితే ఈ ఫార్టీ ఎయిట్ అవర్స్లో ఏం జరుగుతుంది అనేది తెలిసింది. ఇంకా వేరే వ్యక్తుల ద్వారా కానీ లేకుంటే ఫోన్ కాల్స్, మెసేజ్ల ద్వారా కానీ మీకు ఇంకా ఇన్ఫర్మేషన్ అయితే తెలుస్తుందండి. Within the next few weeks లోపలనే మీరు అనుకున్న లైఫ్ మీరు పొందబోతున్నారని యూనివర్స్ నుంచి మెసేజ్ అండి. మీరేదైనా సాడ్గా అంటే వేరే ఆలోచిస్తూ ఉంటే ఇది not not the right time, మీరు పాజిటివ్లోకి రండి అన్నట్లు యూనివర్స్ నుంచి మెసేజ్ అండి. ఓం నమ శివాయ, శ్రీ మాత్రే నమః. Ask for help from others, మీరు వేరే వాళ్ళ హెల్ప్ కూడా మీరు తీసుకోండి అని చెప్పేసి అయితే యూనివర్స్ నుంచి మెసేజ్ అండి మీకు. ఓం నమ శివాయ, శ్రీ మాత్రే నమః. ఎస్ అంటండి. వే వేరే వాళ్ళ హెల్ప్ తీసుకొని మీరు ముందుకు వెళ్ళండి అన్నట్లు చెప్తా ఉన్నారండి యూనివర్స్ మీకు. Meditation bring answers, no need to worry, మీరు వరీ కావద్దు, రికవరీ కాండి అని చెప్పేసి అయితే ఆ రొమాన్స్ కూడా మీ లైఫ్లోకి రాబోతున్నాయి అని చెప్పేసి అయితే మీకు యూనివర్స్ నుంచి మెసేజ్ అండి. ఓం నమ శివాయ, శ్రీ మాత్రే నమః. Thank you అండి, thank you so much అండి. సబ్స్క్రైబ్ చేయండి అండి, మీ మీ రిలేటివ్స్కి కూడా షేర్ చేయండి అండి. ఓం నమ శివాయ, శ్రీ మాత్రే నమః. Thank you అండి, thank you so much అండి. సర్వే జనో సుఖినో భవంతు, లోకా సమస్త సుఖినో భవంతు. బాయ్ అండి.